మార్నింగ్ నుండి హౌస్లో వంట సెక్షన్కి మించి పెద్దగా ఏమీ జరగట్లేదు. ఇక హౌస్లో త్వర త్వరగా వంట చేసుకొని ముందు ఆ పని కానించేస్తే నెక్స్ట్ టాస్క్లు ఆడుకుందామని చూస్తూ ఉంటారు. అయితే పక్క టీం వాళ్ళు చికెన్ వండుకొని తింటూ ఉంటారు. అయితే ఆ చికెన్ కర్రీని చూసి ఇక్కడ రోహిణి, నైనిక అయితే లొట్టలేస్తూ కనిపిస్తారు. ఇక ఈ చికెన్ని కాస్త వేసేద్దామా వాళ్ళకి తెలియకుండా అంటూ అనుకుంటూ ఉంటే హరితేజ మాత్రం ఆపుతుంది. ఒరే వచ్చి ఇంకా ఒక్కరోజే అయింది, ఇప్పుడే ఎందుకు గొడవలు గోలలు, వదిలేయండి, మళ్ళీ ఇది ఒక రీజన్ పెట్టి సాగతీస్తారు, అవసరమా అంటూ హరితేజ ఆపడం జరిగింది. లేదంటే రోహిణి పక్క టీంలో ఉన్న చికెన్ని తన కడుపులో వేసేయడానికి చాలా యాక్టివ్గా అయితే ట్రై చేయడానికి రెడీ అయిపోయింది. అయితే అంతలోనే నిఖిల్ కూడా వస్తాడు. తన తిన్న ప్లేట్ని కడుక్కుంటూ ఉంటాడు. ఇక కడుక్కుంటూ ఉంటే అబ్బా చికెన్ కదా లాగించావులే అంటూ రోహిణి నైనిక అయితే ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక అంతలోనే బిగ్ బాస్ అయితే అంటాడు, మీ పనులన్నీ ఖాళీ చేస్తే మీరు డైనింగ్ ఏరియా దగ్గరికి అందరూ రావాల్సి ఉంటుంది అంటూ. అయితే బిగ్ బాస్ ఇప్పుడు కొత్త టాస్క్ అయితే ఇవ్వబోతున్నాడు హౌస్మేట్స్ అందరి కోసం. మరి టాస్క్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.